హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇదిగోండి మా ఇంటి ముందు వేసిన ముగ్గులు. అక్కడ నుంచి ఈరోజు మంగళవారం అయ్యేసరికి బుర్హాన్పుర ఖమ్మంలో ఉన్న హనుమంతుడి గుడికి వెళ్ళామండి. ఖమ్మం బుర్హాన్పురాలో ఉన్న ఈ దేవాలయం చాలా మహిమగల దేవాలయం అండి. 116 చుట్లు తిరుగుతారండి ఇక్కడ చాలామంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మొదటిగా 11 చుట్లు తిరిగి కోరిక నెరవేరిన తర్వాత 116 చుట్లు తిరుగుతారండి. ఇక్కడ హనుమంతుడి భజన జరుగుతుంది. నేను ఓపికన్నంత వరకు నేను మొక్కుకోలేదండి, మామూలుగా వెళ్ళాను. ఒక 51, మా తోడుకోళ్ళ పాప 108 తిరిగింది. నేను ఒక 51 తిరిగి దండం పెట్టుకొని వచ్చాను. మీరు ఈ హనుమంతుడి గుడి చూస్తారని నేను ఈ వీడియో పెడుతున్నాను.
రండి, గుడిలోనే ఉంది.
మా తోటికోళ్ళ ముగ్గురం కలిసి, మా సుజాత ఉంది కదండి మా తోటికోడలు, వాళ్ళది ఉప్పాకండి, మణుగూరు దగ్గర ఉప్పాక. అక్కడికి వెళ్తున్నాం అందరం కలిసి, మా బావగారు పిల్లలు అందరం కలిసి వెళ్ళామండి. ఈరోజు ఈ సంక్రాంతి అక్కడ జరుపుకుందామని అందరం కలిసి సరదాగా వెళ్ళాం. పాల్వంచలో పెద్దమ్మ దేవాలయం ఉందండి. ఆ పెద్దమ్మలయం చాలా మహిమగల దేవాలయం అండి. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందని ఇక్కడ వారందరి నమ్మకం. ఇక్కడ అమ్మవారి దగ్గర కళ్యాణం కాని వారికి కళ్యాణము, సంతానం లేని వారికి సంతానము, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం కలుగుతుందంటండి ఇక్కడ అమ్మవారిని మొక్కినట్టయితే. పెద్దమ్మ తల్లి దర్శనం చాలా బాగా జరిగిందండి.
అగో గాజులు ఇస్తున్నారు.
గాజులు ఇస్తున్నారు, తీసుకో అమ్మా. అక్కడ నుంచి మళ్ళీ మేము ఉప్పాక బయలుదేరామండి. మణుగూరు దగ్గరేనండి ఉప్పాక. మేము ఇలా ప్రయాణం చేస్తూ ఉంటే పైనుంచి బొగ్గు గనులు పోతున్నాయండి. వాటిని పైనుంచి తీసుకెళ్తున్నారు. రోడ్డు పైన బొగ్గు గనులు అటు ఇటు రవాణా అవుతున్నాయి. ఇక్కడ ఉప్పాకలోనే పవర్ ప్లాంట్ కూడా ఉందండి. ఊరు ఉప్పాక దారిలోకి వెళ్తుంటే పవర్ ప్లాంట్ ఉంటుంది పక్కన. అది కూడా చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఉప్పాకలో ఈ రోజల్లా సరదాగా గడిచిందండి. ఇక్కడ పిల్లలందరికీ గేమ్స్, ముగ్గుల పోటీలు ఇలా బాగా పెట్టారండి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఊరి వారందరూ కలిసి, పిల్లలు పెద్దలు అందరూ కలిసి డ్యాన్సులు కూడా వేస్తున్నారు. మాకు సరదా అనిపించింది. కాసేపు అక్కడి నుంచి చూసుకొని ఇంటికి వచ్చేసి వంటలు చేసుకొని మరీ భోజనాలు చేశారండి. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. నమస్తే. రాముల వారి గుడి ఉప్పాకలో.
రోజు సాయంత్రం పూట ఇట్లా కూర్చుంటే.